సో బేసిక్లీ ఈ మధ్యకాలంలో విటమిన్లు, విటమిన్ లోపాలు ఎక్కువగా ప్రాక్టీస్లో డీల్ చేస్తున్నాం. అయితే B six అంటే పైరిడాక్సిన్ విటమిన్, ఇది కొద్దిగా డిఫరెంట్ కోణం నుంచి చూడాలి. ఎందుకంటే ఎక్కువ శాతం మేము మాట్లాడింది vitamin D, vitamin B twelve. అయితే పైరిడాక్సిన్కి కూడా ఒక స్పెసిఫిక్ రోల్ మన బాడీలో ఉంది. వీటిలో ప్రథమంగా pyridoxine, B twelve vitamin, cyanocobalamin, folate, ఈ మూడు కలిపి ఒక విధంగా బాడీలో కణాలు ఫార్మేషన్కి, హార్ట్ రెగ్యులేషన్కి, నర్వస్ సిస్టమ్కి పనిచేస్తాయి. సో ఇండైరెక్ట్గా haemoglobin formation, immunity regulation and bodily నీడ్స్లో కొంత ఎనర్జీ ప్రొడక్షన్లో కూడా ఇవి మనకి పనికొస్తాయి. అయితే పైరిడాక్సిన్ లోపం అంటే vitamin B six లోపాల్లో యూజువల్గా చర్మ వ్యాధులు ఎక్కువగా కనిపిస్తాయి, రక్తహీనత ఎక్కువగా కనిపిస్తుంది, నరాల బలహీనత ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే కొంత ముదిరిన సిచ్యువేషన్స్లో హార్ట్ మీద కూడా ఒత్తిడి కనపడడం జరుగుద్ది. అలాగే ఇవన్నీ కూడా నరాలకి సంబంధించింది కాబట్టి మానసికంగా కూడా మనిషిని ఎఫెక్ట్ చేసే విధంగా ఇవి పనిచేస్తాయి. కాబట్టి B six vitamin అనేది మనం సంపూర్ణంగా ఉండేటట్టు చేసుకోవాలి. ఇది వాటర్ సాల్యుబుల్ విటమిన్. జనరల్గా మోస్ట్ ఆఫ్ the ఫ్రూట్స్లో B six vitamin లభ్యమవుతుంది. ముఖ్యంగా ఆల్ కైండ్స్ ఆఫ్ బెర్రీస్ అంటే స్ట్రాబెర్రీ, మల్బెర్రీ, బ్లూబెర్రీ, రాస్బెర్రీ ఇలాంటి వాటిలన్నింటిలో కూడా B six vitamin అందుబాటులోకి వస్తుంది. అయితే B six vitamin functionality కావాలంటే ఫోలేటు, విటమిన్ బి ట్వెల్వ్ కూడా సమపావుల్లో ఉండాలి. అప్పుడే ఏవైతే వివిధ రకాల అవయాల గురించి, వివిధ రకాల ఫంక్షన్స్ గురించి మాట్లాడానో ఇవన్నీ కూడా సంపూర్ణంగా పనిచేయడం అనేది జరుగుద్ది. సో ఇన్ జనరల్ ప్రతి ఒక్కరూ కూడా విటమిన్ అనాలిసిస్ చేసుకోవడం అవసరం. అవసరమైన చోట రీప్లేస్మెంట్ అనేది ప్రాపర్గా జరగాల్సిన అంశం అయితే ఉంది. ఎందుకంటే B six లోపం వల్ల కూడా సీరియస్ హెల్త్ రిలేటెడ్ కాన్సిక్వెన్సెస్ వస్తాయి. కాబట్టి అది అధికంగా ఉండడం కాకుండా అదుపులో ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. నమస్తే.